హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నానండి. ఈరోజైతే మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంలో శివభక్తులు శివమాలలు వేసుకున్నారండి. వాళ్ళు ఇరుముళ్ళు కట్టుకొని శ్రీశైలం వెళ్ళటం జరుగుతుందనమాట. ఈరోజు ఇరుముళ్ళు కార్యక్రమం జరుగుతుంది గుడిలో. నేను అక్కడికి వెళ్ళానండి. చిన్న వీడియో తీస్తున్నాను, మీరైతే చూడండి. వెళ్ళే టైంకి కొంచెం పూజా కార్యక్రమం అంతా కూడా జరిగిపోయింది. వెళ్ళిన దగ్గర నుంచి తీస్తున్నానండి నేను వీడియోని. స్వాములందరూ కూడా లైన్గా కూర్చొని ఉన్నారు. వాళ్ళందరికీ కూడా గురుస్వామి ఇరుముళ్ళు కడుతున్నారనమాట. వీళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించి దగ్గరలో ఉన్న భక్తులు అందరూ కూడా రావటం జరిగింది. నేను కూడా ఈ కార్యక్రమం ఎట్లా ఉంటుంది ఏంటి అని చూద్దామని వెళ్ళానండి. నందీశ్వరుడు అండి శివాలయంలో శివలింగానికి ఎదురుగా ఉంటారు కదా, భజన చేస్తున్నారు వెళ్ళేటప్పటికి. నమ శివాయ ఓం నమ శివాయ హర హర నమ శివాయ అంటూ భజన కార్యక్రమం జరుగుతుందండి. అందరూ కూడా దైవభక్తిలో మునిగి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ రోజునే ఇరుముళ్ళు కట్టుకున్నాక ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత శ్రీశైలం బయలుదేరుతున్నారండి స్వాములందరూ కూడా. శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం అండి. బయట అంతా కూడా ఈ రీతిగా ఉంటుంది. ఇక్కడైతే కాళ్ళు కడుక్కుంటారు అక్కడ దేవుడి గుడిలోకి వెళ్ళే ముందు. ఇక్కడైతే నవగ్రహాలు ఉన్నాయండి. నవగ్రహాలు కాదు, నాగదేవత ప్రతిమలు ఉన్నాయి. సారీ, నవగ్రహాలు అని చెప్పాను, నాగదేవత ప్రతిమలు అండి. శివాలయం అయితే ఈ రీతిగా ఉంటుంది. చాలా ఓపెన్ ల్యాండ్ ఉందండి చుట్టూతా కూడా ప్లేసు. ధ్వజస్తంభం దగ్గరికి చూపిస్తున్నాను చూడండి, ఎంత సుందరంగా రాతి మీద చెక్కారండి.
హర హరాయ నమః.
చాలా బాగా అనిపించింది. దండం పెట్టుకుంటున్నాను నేనైతే.
మంచిగా నవ్వమ్మా, హాయ్ చెప్పండి అమ్మా.
ఇక్కడ అందరూ కూడా కూర్చొని ఉన్నారు.
ధైర్యంగా చెప్పేస్తుంది.
అడిగాను వీడియో తీనా అని, తీయమన్నారు. హాయ్ చెప్తున్నారు అనమాట. శివాలయానికి వెనక వైపున చెరువు ఉందండి, పెద్ద చెరువు ఇదంతా కూడా. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, గ్రీనరీ బాగా ఉంది. ధన్షిక ఆ పాప పేరు, చిన్న పాప. మా ఇంటి పక్కనే ఉంటారు, గోవిందమ్మ ఆంటీ ఆమె, వాళ్ళ మనవరాలన్నమాట. హాయ్ చెప్తుంది.
ఓయ్.
ఆ చిన్న పాప వాళ్ళ డాడీ కూడా శివమాల వేసుకున్నారు, ఇరుముడి కడుతున్నారండి, కట్టించుకుంటున్నారు చూడండి.
శివాయ నమః.
ఆయన మధ్యలో ఉన్న ఆయన.
హరాయ నమః. శివ శివాయ నమః.
శివ
హర హరాయ నమః.
నమః.
ఓం నమః శివాయ.
శివాయ.
శివాయ నమః.
వీళ్ళందరూ కూడా 41 రోజులు దీక్ష తీసుకొని మాల వేసుకోవటం జరిగింది.
హరాయ నమః.
సేమ్ అయ్యప్ప స్వామి మాల లాగానే వీళ్ళు
శంకరాయ నమః.
శంకర
కూడా మడి ఆచారం అన్నీ ఉంటాయి అనుకుంటానండి పద్ధతులు.
మహేశ్వరాయ నమః.
ఈ 41 రోజులు నిష్ఠా నియమాలతో ఉండి 41వ రోజు ఇరుముళ్ళు కట్టుకుంటున్నారు.
ఓం నమః శివాయ. శివాయ నమః.
శివాయ నమః.
హరాయ నమః. హర హరాయ నమః. ఓం నమః శివాయ.
ఇరుముడి కట్టేది కూడా శివాలయంలో పూజారేనండి.
శివాయ నమః.
దేవుడి సేవ చేసే ఆయనే, ఆయన కూడా మాల వేసుకున్నట్టున్నారు.
హరాయ నమః. హర హరాయ నమః.
ఆయనే అందరికీ ఇరుముళ్ళు కడుతున్నారు.
శివ శివాయ నమః.
చాలా బాగా పూజ చేస్తారండి శివాలయంలో పూజారి మాత్రం.
ఓం నమః శివాయ. శివాయ నమః.
దండ వేస్తున్నాడు కదా.
హరాయ నమః.
ఎప్పుడైనా మనం శివాలయానికి వెళ్ళాము అంటే గుర్తు ఏ రీతిగా ఉండాలి అంటే నుదుటినంటండి 3 ఏళ్లతో కూడా విభూతిని తీసుకొని నుదుటి మీద పెట్టుకోవాలంట. మనం ఎక్కడికన్నా శివాలయానికి వెళ్ళి వచ్చాము అని తెలిసేటట్టుగా జనాలకి అలాగా బొట్టు పెట్టుకునే పద్ధతి అలా పెట్టుకోవాలి అని చెప్పారనమాట ఒకసారి పంతులు గారు.
నమో పార్వతి పతయే హర.
మామూలుగా కొద్దిగా తీసుకొని నుదుటిన విభూతి పెట్టుకుంటాం కదా, అలా కాదు, 3 వేళ్లతో కూడా 3 వేళ్లకి అంటేటట్టుగా విభూతిని తీసుకొని నుదుటి మీద పెట్టుకోవాలంటండి.
గోవిందాద ఉమాపతే.
అలా పెట్టుకుంటే మంచిది అని చెప్పారనమాట. హారతి అయితే ఇచ్చారండి. అందరూ హారతి అందుకున్న తర్వాత ఇరుముళ్ళు ఒక్కొక్కళ్ళగా మరి నెత్తిన పెడుతున్నారు. అలాగా ఒక్కొక్కరిగా అందరినీ నిదానంగా పైకి లేపి నిలబెడుతున్నారండి.
శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః
హర హర నమ పార్వతీ పతయే హర హర. ఓం నమః శివాయ.
ముందుగా అయితే విఘ్నేశ్వరుడి దగ్గర కొబ్బరికాయ కొడుతున్నారు పంతులు గారు.
హరాయ హరాయ నమః శివాయ.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత గుళ్ళో గర్భగుడి చుట్టూతా కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారండి స్వాములందరూ కూడా.
శివాయ శివాయ
ఇక్కడ ఉన్న శివాలయంలో మాత్రం పొద్దున పూట అభిషేకం టైంకి వెళ్తే ఎవరైనా సరే లోపలికి వెళ్ళి దేవుణ్ణి స్వయంగా మనం అభిషేకించడానికి అవకాశం ఇస్తారండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. అందరూ కూడా చాలా అంటే గబాల మనం గర్భగుడిలోకి వెళ్ళలేం కదా, వెళ్ళనీరు కదా. ఇక్కడైతే మాత్రం లోపలికి వెళ్ళి దేవుణ్ణి అభిషేకం చేయొచ్చు మనం వాళ్ళు చేసే సమయానికి వెళితే.
హర శంకర నమః శివాయ.
మగవాళ్ళకైతే షర్ట్ తీసేసి వెళ్ళి చేయమంటారండి. అభిషేకం చేసేటప్పుడు గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకోవాలంటే పైన ఉన్న షర్ట్ని మాత్రం తీయమంటారండి.
నమః శివాయ ఓం నమః శివాయ.
అందరూ కూడా భక్తులందరూ కూడా కాళ్ళకి మొక్కుతున్నారు. స్వాముల కాళ్ళకి మొక్కుకుంటే మంచిది అనేసి.
నమః శివాయ ఓం నమః శివాయ.
ప్రదక్షిణలన్నీ అయిపోయిన తర్వాత స్వాములందరూ గర్భగుడిలోకి వెళ్ళి వాళ్ళ తలల మీద ఉన్న ఇరుముళ్ళు తీసి అక్కడ దేవుడి గర్భగుడి దగ్గర లోపల పెట్టారండి. పెట్టి హారతి ఇస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు భోజనం చేసి, అంటే భిక్ష చేసిన తర్వాత బయలుదేరుతారంటండి ప్రయాణానికి.
శివ శివ శంకర నమ శివాయ.
నైవేద్యం తీసుకొస్తున్నారండి స్వామివారికి.
శంకర నమ శివాయ.
ఆరశర్భ ఆరశర్భ శివోదేవ శివోదేవ మహాదేవ మహాదేవ మహాదేవ
నమ శివాయ. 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 నమ శివాయ.
వీరభద్రుడన్ వీరభద్రుడన్ వీరభద్రుడే వీరభద్రుడే రంగమాడి అనుండయ గట్టిగా అనినంతనే అనినంతనే వేగపడక వేగపడక భద్రుడి చేత భద్రుడి చేత వీరభద్రుడు వీరభద్రుడు నీలోన నీలోన
నమ శివాయ. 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 నమ శివాయ.
శౌర్యము కాకున్నను కాకున్నను
నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ.
నాకైతే అర్థం కాలేదు కానీ దేవుడి గురించి ఆయన అయితే ఏదో పాటల్లాగా శ్లోకాల్లాగా చెప్తున్నారండి పంతులు గారు.
భద్రకాళి
వాళ్ళతో అనిపిస్తున్నారు. మిగిలిన వాళ్ళు కూడా ఓం నమ శివాయ అంటున్నారు.
పరమేశ్వరి పరమేశ్వరి గౌరవర
నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ.
క్షేత్రాది
నమ శివాయ. నమ శివాయ.
విశ్వగ్రాహముల గారదోలిన గారదోలిన వీరభద్రుడు వీరభద్రుడు వీరభద్రాయ నమ శివాయ.
నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ.
ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టారండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత లోపలికి గుడి దగ్గరకు వస్తున్నారు.
మృత్యుంజయ మృత్యుంజయ
వచ్చేటప్పుడు ఈయన కూడా స్వామి మాల వేసుకున్న భక్తులే. ఈయనకి ఎందుకోనండి దేవుడు వచ్చినట్టున్నాడు ఒంటి మీదకి.
దేవాయ
ఏదో దేవుడు గురించి చెప్తున్నారండి. చెప్తూ చెప్తూనే ఓపెన్గా
నా తల్లి
మరి దేవుడైతే ఒంటి మీదకి వచ్చారు.
తండ్రి తండ్రి తండ్రి.
గంభీరంగా మరి భగవంతుడు ఆయన మీదకి వచ్చాడండి. మిగిలిన వాళ్ళందరూ కూడా అలా పట్టుకుంటున్నారు.
ఈలోపు ఇంకొక ఆవిడకి కూడా మరి దేవుడు ఒంటి మీదకి వచ్చారంటండి. అంటే దేవుడు ఉన్నాడు అన్నట్లుగా రుజువు చూపించారు అన్నట్టుగా అంటున్నారు పక్కన ఉన్నవాళ్ళు. పూజలన్నీ జరుగుతూ ఉన్నాయి కదండి, దీనివల్ల ఆయన వచ్చాడు ఇక్కడికి అన్నట్టుగా అంటున్నారనమాట. ఆమెను కూడా శాంతపరుస్తున్నారు పూజారి గారు వెళ్ళి బొట్టు పెట్టి. చాలా నిష్టగా నియమంగా ఈ 41 రోజులు వీళ్ళు చేశారు కదండి. భక్తికి సాదృశ్యంగా మరి వెళ్ళే టైంకి మరి భగవంతుడే దిగి వచ్చాడు అనుకుంటున్నాము.
నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
సమయం పట్టిన తర్వాత
వీరభద్రుడు వీరభద్రుడు నీలోనా నీలోనా కానక కానక వచ్చినన్ వచ్చినన్ నీలరుద్ర నీలరుద్ర భవుని భవుని భవ్యతేజము భవ్యతేజము ఓంకార ఓంకార త్రినయని త్రినయని శక్తియో పరమజ్యోతి.
ఆయన నా వాచ్ తీసుకుండు.
ఇప్పుడైతే దేవుడికి నైవేద్యాన్ని సమర్పించి కొంచెం కటన్ అట్లాగా తెరని అలాగా వేశారండి. అయిపోయిన తర్వాత నేనైతే గర్భగుడిలోకి లోపలికి వెళ్ళి దండం పెట్టుకుందామని వెళ్ళాను. గర్భగుడిలో ఇలా ఉన్నారండి శివలింగము. నేనైతే దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవడం జరిగింది. అంతా అయిపోయిన తర్వాత స్వాములందరికీ కూడా భోజనాలు వడ్డిస్తున్నారు.
స్వాములందరికీ మా స్వాములందరికీ అందరికీ ఓం నమః శివాయ.
అరే వెనక.
ఇదిగో అందుకు రెండు పట్టుకున్నా.
మిగిలిన వెళ్ళిన భక్తులకు కూడా అందరికీ భోజన ఏర్పాట్లు చేశారండి. అందరికీ భోజనాలు ఉన్నాయి. ఇదిగోండి రైసు, పులిహోర, ఒక పప్పు, ఒక కూర, కొంచెం వడియాలు, సాంబారు, మజ్జిగ, ఇవన్నీ కూడా వెళ్ళిన వాళ్ళకు కూడా అందరికీ కూడా భోజనాలు పెట్టారండి. నేనైతే భోజనం చేద్దామని పెట్టించుకొచ్చుకున్నాను. కూర్చొని తింటున్నానండి. భోజనం చేసి నిదానంగా ఇంటికి బయలుదేరి వచ్చాను. మరి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వేరే.